నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒకసారి లైక్ ఇస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే. కాబట్టి లెజెండ్స్ ఎప్పుడు కూడా లైక్ చేయకుండా చూడరు. అదేవిధంగా టెట్ మరియు డిఎస్సికి సంబంధించినటువంటి, జనరల్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి అన్ని క్లాసులు మరియు పీడిఎఫ్ అనేటువంటిది మన యొక్క యాప్లో ఫ్రీగా ఉంది కాబట్టి అవన్నీ కూడా చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. సో మొదటి అప్డేట్లోకి వెళ్ళిపోయినట్లయితే చాలామంది అంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే మనము ఉద్యోగ పరీక్ష ఫలితాలు నిలిపివేయండి, SC వర్గీకరణ జరిగేదాకా ఎలాంటి ప్రక్రియ చేపట్టొద్దు, సీఎంకు మందకృష్ణ బహిరంగ లేఖ. అయితే వాస్తవానికి ఇక్కడ ఇచ్చారు చూడండి, SC వర్గీకరణ చేయకుండానే ఫలితాల గ్రూప్ ఫలితాల విడుదలపై విమర్శలు, సర్కారు తీరుపై దళిత సంఘాలు ఫైర్. వాస్తవంగా అసలు SC వర్గీకరణ వీళ్ళు ఏమన్నారంటే ఫిబ్రవరి అంటే ఇది జనవరి 9 వరకు అయిపోతుంది అన్నారు, తర్వాత ఫిబ్రవరి 9 అన్నారు, తర్వాత మార్చి 6 లేదా 7న అయిపోతుంది అన్నారు. కానీ ఇప్పటి వరకు SC వర్గీకరణ అనేటువంటిది తప్పకుండా పూర్తి చేయాలి అనేటువంటిది అసెంబ్లీ వేదికగా సీఎం గారు ప్రకటన చేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి దానికి తప్పకుండా, ఎందుకంటే డిఎస్సి నోటిఫికేషన్ కావచ్చు, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కావచ్చు, ఏ నోటిఫికేషన్ వచ్చినా తప్పకుండా SC వర్గీకరణ పైన ఆధారపడి ఉంటుంది. ఇది ఆమోదం పొందితేనే తప్పకుండా మిగతావి అమలు చేయడానికి అవకాశం ఉంటుంది, నోటిఫికేషన్ వేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక స్పష్టమైన వైఖరి అయితే ప్రభుత్వం తెలియచేయాలి. ఎందుకంటే ఇప్పుడు క్యాబినెట్ సమావేశాలలో SC వర్గీకరణ, అదేవిధంగా బీసీ కులగణన అనేటువంటిది వాళ్ళు మాట్లాడుతున్నారు. క్యాబినెట్ ఆమోదం పొందడం అనేటువంటి జరిగింది. అసెంబ్లీ వేదికగా తప్పకుండా చట్టబద్ధత కల్పిస్తే దానికి నోటిఫికేషన్ వేసే ముందు రోస్టర్లో మార్పులు చేర్పులు అనేటువంటి జరుగుతాయి. రోస్టరు అంటే వాళ్ళకు ఉన్నటువంటి రోస్టర్ పాయింట్లు చేంజ్ చేయాల్సి ఉంటుంది కాబట్టి తప్పకుండా తర్వాతనే నోటిఫికేషన్ అనేటువంటిది ఇవ్వాల్సి వస్తుంది. సో SC వర్గీకరణ పైన క్లారిటీ అనేటువంటిది ప్రభుత్వం ఒకసారి తీసుకోవాలి. అదే రకంగా మరొక విషయం ఏంటంటే ఇప్పుడు మీరు SC వర్గీకరణ అనేటువంటిది అంటే కొద్దిగా లేట్ చేస్తూ నోటిఫికేషన్లు లేట్ అవుతున్నాయి. అంటే విషయం ఏంటంటే నోటిఫికేషన్లు లేట్ కావడానికి రీజన్ చెప్పుకోవడానికి SC వర్గీకరణ అనేటువంటిది ప్రొలాంగ్ చేస్తూ ఉన్నారా, నిరుద్యోగుల గురించి ఆలోచించరా అనేటువంటి ప్రశ్న అయితే నిరుద్యోగుల్లో మొదలైంది. SC వర్గీకరణ చేయకుండా నోటిఫికేషన్లు ఇయ్యలేము అన్నారు కాబట్టి తప్పకుండా చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఇప్పుడు నిరుద్యోగులు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి, మీరు జాబ్ క్యాలెండర్లో ఫిబ్రవరిలోనే అన్నారు, ఆ ఫిబ్రవరిలో నుంచి రానప్పుడు మీరు ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అని చెప్పారు. ఎలక్షన్ కోడ్ కూడా అయిపోయింది కదా, మరి ఇప్పుడు ఒక క్లారిటీ అనేటువంటిది ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ప్రభుత్వానికి ఉంది. విద్యాశాఖ మంత్రి కూడా లేరు కాబట్టి తప్పకుండా ప్రభుత్వమే మన సీఎం గారే దీనిపైన ఒక క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి అసెంబ్లీ వేదికగా ప్రకటించి ఇప్పటి వరకు మీరు ఏది చేయకుండా అంటే వర్గీకరణ అమలు ఉసెత్తకుండా పోస్టుల భర్తీకి సన్నాహాలు చేస్తుంది. గ్రూప్ 1 ఫలితాలు 10న, గ్రూప్ 2 ఫలితాలు 11న, గ్రూప్ 3 ఫలితాలు 14న అనేటువంటిది షెడ్యూల్ విడుదల చేసింది. కాబట్టి మీరు ఈ యొక్క SC వర్గీకరణ చేసిన తర్వాతనే తప్పకుండా ఇవన్నీ కూడా ఫిలప్ చేయండి అనేటువంటిది దళిత సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేయడం అనేటువంటిది జరిగింది. సో ఏది ఏమైనా తప్పకుండా చెప్పారు కాబట్టి, చేయాల్సి వస్తుంది కాబట్టి దానికోసం నోటిఫికేషన్లు ఆపడం బాగాలేదనేటువంటిది మా యొక్క అభిప్రాయం. సరే, ఇంటిగ్రేటెడ్ గురుకులాలకు 11,000 కోట్లు, గురుకులాలకు 11,000 కోట్లు అని చెప్తున్నారు. రిలిక్విష్మెంట్ అనేటువంటిది గురుకులాల్లో ఇస్తారా లేదా అనేటువంటిది ఇప్పటివరకు ప్రభుత్వం చెప్పడం లేదు. అసలు ఇస్తే ఇస్తామని చెప్పాలి, లేకుంటే లేదని చెప్పాలి. కానీ అలాగే ఉండడం అనేటువంటిది బాగాలేదు. ఎందుకంటే ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి గురుకుల రిలిక్విష్మెంట్ అనేటువంటిది అమలు పరుస్తుందా లేదా అనేటువంటిది ఒక క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అదేవిధంగా గురుకులాలలో ఇంకా మెయిన్ ఏంటంటే గురుకులాలలో టీచింగ్ చెప్పేదానికంటే అదర్ యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో, హౌస్ మాస్టర్ అంటారు, దానికి సంబంధించినటువంటి అనేక పనులు టీచింగ్ కాకుండా మిగతా పనులే ఎక్కువ కావడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ప్రభుత్వం ఆ వైపుగా కూడా ఆలోచన చేస్తే చాలా బాగుంటుంది. నెక్స్ట్, ప్రభుత్వ ఉద్యోగ నియామక పరీక్షల్లో చిన్నపాటి లోపానికి చోటు ఇవ్వరాదు. వాటిని తప్పకుండా ఎలాంటి అక్రమాలు లేకుండా ఆ ఉద్యోగ నియామక పరీక్షలు అనేటువంటిది జరగాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటిది ఇక్కడ ఇద్దరు నిందితులపై హైకోర్టు ఇచ్చిన బెయిల్ రద్దు చేస్తూ సుప్రీం వ్యాఖ్య. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఒక్కసారి చూడండి, ఎలాంటి అంటే వాళ్ళు తప్పు చేసిన వాళ్ళకు అసలు బెయిలే రద్దు చేయడం అనేటువంటిది చాలా గ్రేట్. అంటే హైకోర్టు ఇచ్చినటువంటి బెయిల్ని రద్దు చేస్తూ సుప్రీంకోర్టు ఈ వ్యాఖ్యలు చేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి తప్పకుండా ఎవరైతే లీక్ చేయడం కానీ, ఎవరైతే ఒకరి ఫోటో బదులు ఒకరి ఫోటో మార్చుకోవడం కానీ, ఎవరైతే ఆ రకమైనటువంటి నియామక పరీక్షలు తప్పులు చేస్తే తప్పకుండా వాళ్ళందరూ కూడా బెయిల్ రద్దు చేయాలి. కఠినమైనటువంటి శిక్ష అనేటువంటిది ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మనం చూస్తూ ఉన్నాము. ఇదంతా కూడా రాజస్థాన్లో అసిస్టెంట్ ఇంజనీర్, సివిల్ ఇంజనీర్కి సంబంధించినటువంటి విభాగంలో జరిగినటువంటి ఇద్దరు నిందితులకు ఆ రాష్ట్ర హైకోర్టు ఇచ్చిన బెయిల్ను రద్దు చేస్తూ మనకు సుప్రీంకోర్టు అనేటువంటిది ఈ రకంగా చెప్పడం అనేటువంటిది ఒక శుభపరిణామం అని కూడా చెప్పుకోవచ్చు. అదే రకంగా వీసీల నియామక ఎంపికలో నిబంధనలన్నీ పాతవే చెప్తూ ఉన్నారు. కానీ డిఎల్కి సంబంధించినటువంటి ఇప్పటి వరకు నోటిఫికేషన్ ఇస్తామని గత ప్రభుత్వం చెప్పింది, కానీ అది అలాగే ఆగిపోయింది. వీసీల నియామకాలని చెప్పారు, కానీ అది అక్కడితో ఆగిపోయింది. కాబట్టి ఉన్నతమైనటువంటి విద్య చదువుకోవడానికి యూనివర్సిటీల్లో పోతున్నటువంటి యువకులకు మనం ఇచ్చేటువంటి విద్య అనేటువంటిది ఎంతవరకు ఉపయోగపడుతుంది? ఖాళీలు అనేటువంటిది ఉండడం ద్వారా తప్పకుండా విద్యార్థులపైన భారం అనేటువంటిది పడుతుంది. విద్యా వ్యవస్థకు తప్పకుండా పటిష్టం చేసేటువంటి అవకాశం అనేటువంటి ప్రభుత్వం చేయాలి. ఎందుకంటే విద్య, వైద్య, ఆరోగ్యం అనేటువంటిది చాలా అవసరం అని చెప్తుంటారు. మాటల్లో కాదు, చేతుల్లో చూపెడితే చాలా బాగుంటుంది. సో ఏది ఏమైనా ఇంకోటి అంగన్వాడికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ వస్తుంది అనుకున్నాము. కానీ ఎలాంటి ప్రకటన కూడా రాకపోవడం అనేటువంటి జరిగింది. సో ఏది ఏమైనా తప్పకుండా దానిపైన ఇంకేమైనా కసరత్తు జరుగుతుందేమో అనేటువంటిది ఒక రకమైనటువంటి ప్రాథమిక ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో ఏది ఏమైనా తప్పకుండా అయితే ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీ అందరికీ తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. వీలైతే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. All the best. Bye. See.